ప్రకాశం జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి ఏప్రిల్ మొదటి వారంలోనే సుర్రుమనిపిస్తున్నాయి వారం క్రితం వరకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల ఉన్న గరిష్ట ఉష్ణోగ్రతలు పెరుగుతూ వస్తున్నాయి గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీలు దాటడం ఆందోళనకు గురిచేస్తుంది వచ్చే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉంది ఎండల దెబ్బకు రాజకీయ నేతల ప్రచారాలను సాయంత్రం సమయాల్లో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు మరిన్ని వివరాలు మా ప్రతినిధి సురేష్ నుంచి అందిస్తారు ప్రకాశం జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి ఏప్రిల్ మొదటి వారం నుంచే ఎండలు సుర్రుమనిపిస్తుంటో ప్రజలు బయటకు రావాలంటేనే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ప్రస్తుతం మనం ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్నాం ఇక్కడ చూసినట్టయితే ఉదయం పది గంటల నుంచే పెద్ద ఎత్తున ఎండలు నమోదవుతున్న నేపథ్యంలో ప్రజలు బయటకు రావాలంటేనే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుంది సాధారణంగా ఏప్రిల్ మొదటి వారంలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు ఉండాల్సిన ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైబడి నమోదు కావడంతో ప్రజలు బయటకు రావాలంటేనే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుంది మొత్తం మీద ప్రకాశం జిల్లా సంబంధించి ఏదైతే తీర ప్రాంత మండలాలున్నాయో ఒంగోలు కొత్తపట్నం అదేవిధంగా నాలుపుల తదితర మండలాలకు సంబంధించి ఓ మోస్తరు ఉష్ణోగ్రతలు దాదాపు అంటే నలభై డిగ్రీల వరకు నమోదవుతున్న నేపథ్యంలో ఈ పశ్చిమ ప్రాంతంలో ఉండే దోర్నాల మార్కాపురం ఎర్రగొండపాలెం అదేవిధంగా కనిగిరి దర్శి తదితర మండలాల్లో నలభై ఒక్క డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో తీవ్ర వ వడగాల్పులు కూడా ఉన్న నేపథ్యంలో ప్రజలు బయటకు రావాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుంది ప్రధానంగా ఏదైతే ఈ దోర్నాల మండలంలో నలభై ఒకటి పాయింట్ రెండు డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది అదేవిధంగా పీసీపల్లిలో కూడా నలభై ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది మొత్తం మీద ప్రకాశం జిల్లాకు సంబంధించి ఏదైతే పశ్చిమ ప్రాంత మండలాలు ఉన్నాయో అంటే ఈ సమయానికి నలభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయి సాధారణంగా అయితే ప్రస్తుతం మాత్రం దాదాపు రెండు నుంచి మూడు డిగ్రీల వరకు ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు తీవ్ర ఒక్కపోతకు గురవుతున్న పరిస్థితుంది మరోవైపు ఈ ఎన్నికల ప్రచారం కూడా ముమ్మరంగా జరుగుతున్న నేపథ్యంలో రాజకీయ నేతలు సైతం బయటకు రావాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని వడదెబ్బకు ఇబ్బందికి గురవుతున్న నేపథ్యంలో వాళ్ళ ప్రచారాలను కూడా ఉదయం పూట నామమాత్రంగా పెట్టుకొని సాయంత్రం పూట ఎక్కువ ప్రచారం సాగేలా ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి